ఒక ఊర్లో ఒక ముసలాయన ఉండేవాడు. ఆయన దగ్గర కొన్ని కోళ్ళు ఉండేవి. ఆ కోళ్ళంటే ముసలాయనకి చాలా ఇష్టం. రోజు తాను తిన్నా తినకపోయినా వాటికి మాత్రం గింజలు వేస్తూ నీళ్లు పెడుతూ రాత్రిపూట గంప కింద మూసు పెడుతూ సొంత పిల్లల కన్నా ఎక్కువగా చూసుకునేవాడు. అవి గుడ్లు పెడితే వాటిని ఎవరైనా తినేస్తారు కదా, కానీ అతను మాత్రం ఆ కోళ్ళు గుడ్లు పెడితే తినకుండా వాటిని కోళ్ళ కిందే పొదిగేసేవాడు. దాంతో కొద్ది రోజులకల్లా అవి కుప్పలు కుప్పలుగా అయిపోయాయి. వాటిని చూసి చాలా సంబరపడేవాడు ఆ ముసలాయన. అలాగే ఆ ఊరికి ఆనుకుని ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక నక్క చాలా తెలివైంది ఉంది. అది పెద్ద దొంగది కూడా. దాని కన్ను ఈ ముసలాయన ఇంటి మీద పడింది. రోజు చీకటి పడగానే చప్పుడు కాకుండా అడుగులో అడుగు వేసుకుంటా వచ్చి ఏదో ఒక గంప కింద చేపెట్టి దొరికిన దాన్ని దొరికినట్టు తీసుకొని పోయి గుట్టు చప్పుడు కాకుండా తినేసాగింది. ముసలాయన రోజు రోజుకి కోళ్ళు తగ్గిపోతూ ఉన్న విషయాన్ని గమనించాడు. చాలా బాధపడ్డాడు. ఎవరో వచ్చి దొంగతనంగా కోళ్లను ఎత్తుకెళ్తున్నాయే అనుకుంటూ ఉన్నాడు. ఎలాగైనా సరే దొంగను పట్టుకోవాలని ఒకానొక రోజు కాపు కాసినాడు. కానీ ఆ దొంగనక్క ముసలాయన మేల్కొన్నది గమనించి ఎప్పుడు నిద్రపోతాడా అని ఏదో ఒక చెట్టుకు దాపున కాపు కాసేది. ఎలాంటి మనిషి అయినా ఎవరైనా ఎంతసేపని రెప్పవేయకుండా మేల్కొని ఉంటారు. అలాగే ముసలాయన కూడా ఎప్పుడైనా నిద్ర ఆపుకోలేక అలా కండ్లు మూయటం ఆలస్యం, నక్క చటుక్కున లోపలికి దూరి ఏదో ఒక కోడిని పట్టుకుని లటుక్కున పారిపోయేది. ఆ దొంగ నక్కకు ఎలా బుద్ధి చెప్పాలి అనేసి ముసలాయన బాగా ఆలోచించాడు. ఆఖరికి కనుక్కునేసి ఆఖరికి ఒక ఉపాయం తట్టింది అతనికి. అలా ఉపాయం తట్టగానే అడవిలోకి పోయి బాగా వెతికి వెతికి మంచి గట్టిగా ఉండే తుమ్మ బంకను తీసుకొచ్చి దాంతో ఒక కోడి ఆకారంతో ఒక కోడిని తయారు చేశాడు. దానికంతా కోడి మాదిరే రంగులేసి ఈకల్ని కూడా అంటించినాడు. ఆ రోజు రాత్రి మిగతా కోళ్ళనంతా కూడా లోపల జాగ్రత్తగా దాచిపెట్టి ఒక బంక కోడిని మాత్రం, ఆ బంక కోడిని మాత్రం ఒక చెట్టుకు గట్టిగా కట్టేసి పైన గంప మూసేసినాడు.
ఆ నక్కకి ఇదంతా తెలియదు కదా. దాంతో చీకటి పడగానే ఎప్పటిలాగే ఇంటి దగ్గరికి వచ్చింది. మరి ఎవరు ఉన్నారా లేరా, ఎవరైనా చూస్తున్నారా అనేసి గమనించింది. ఇంటి ముందు గంప కూడా కనిపించింది. మరి ఆ ముసలాయన కోసం కూడా అటు ఇటు చూసింది, ఎక్కడా కనపడలేదు. ఇదే సందనుకొని సర్రున లోపలికి దూరి గంప కింద చేయి పెట్టి కోడిని పట్టుకుంది. అంతే, దాని చెయ్యి ఆ కోడికి అట్లనే అతుక్కుపోయింది. ఇదేంది ఎప్పుడు ఇట్లా జరగలేదే అని ఆశ్చర్యపోతా ఆ చెయ్యిని విడిపించుకోవడానికని రెండో చెయ్యిని కూడా పెట్టింది గంప కిందకి. అంతే, అది కూడా అట్లాగే అతుక్కుపోయింది. ఎంత పీకినా రాలేదు. దాంతో ఇంకా లాభం లేదనుకుని ఇంకా తీసుకోవడానికి ఆ కాళ్ళను రెండింటినీ, ఆ చేతులను రెండింటినీ లాక్కోవడానికి రెండు కాళ్ళను పెట్టింది. ఇంకేముంది, కాళ్ళు కూడా అలాగే అతుక్కుపోయాయి. ఇదేంద్రా నాయనా ఇట్లాగైంది, ఈరోజు పొద్దున ఎవరి మొహం చూసినానో ఏమో అనుకుంటా మరి దాన్ని చంపాలని మరి మెడ దగ్గర నోరు పెట్టి కొరికింది. అంతే, నోరంతా బంకతో అంటుకుపోయింది. అరవటానికి లేదు, కదలటానికి లేదు, గిలగిల గిలగిల గిలగా కొట్టుకుంటున్న కొద్దీ బంక మరింత గట్టిగా అంటుకుపోసాగింది. ఆ ముసలాయన ఇంకా తలుపు సందులో నుంచి ఇదంతా చూసి నవ్వుకుని హాయిగా నిద్రపోయినాడు ఆ రాత్రికి. మరి పాపం నా నక్కేమో రాత్రంతా మరి అలాగే కింద మీద పడి దొర్లసాగింది. కానీ ఆ బంక మాత్రం దాన్ని వదలలేదు. పొద్దున్నే అయింది. ఇక పొద్దున్నే అవ్వగానే ఆ ముసలాయన మంచి లావు కట్టె ఒకటి వెతుక్కొని తీసుకొని వచ్చినాడు. అతని చేతిలోని కట్ట చూడగానే నక్క అదిరిపోయి బెదిరిపోయింది. ఇంతే, ఇంకా ఆ ముసలాయన దొంగ సచ్చిందానా, నేనెంతో ప్రేమగా నా కన్న పిల్లల లెక్కలు పెంచుకుంటున్న కోళ్ళనే తింటావా, ఎంత ధైర్యమే నీకు అంటూ దాన్ని కొట్టిన చోట కొట్టకుండా సావగొట్టినాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేక అది లబలబలబలాడింది. ముసలాయన దాన్ని మెత్తగా తన్నినాక కట్టెతో దాని నోట్లోని జిగురును తీసి, చెప్పు మళ్ళీ వస్తావా ఇంకోసారి అని అన్నాడు. నక్క అమ్మా అబ్బా అని మూలుగుతా, లేదు లేదు ఇంకెప్పుడు రాను, నన్ను కన్న మా అమ్మ మీద ఒట్టు, నన్ను పెంచిన మా నాయన మీద ఒట్టు, నేను కట్టుకున్న నా పెండ్లాం మీద ఒట్టు, నేను కొలిచే దేవుని మీద ఒట్టు, ఈ ఒక్కసారికి నన్ను వదిలిపెట్టు, ఇంకోసారి ఎప్పుడైనా కనబడితే సావగొట్టు అంటూ ఒట్ల మీద ఒట్లు పెట్టింది. అప్పుడు ఆ ముసలాయన ఏమోలే పాపమని దాన్ని బంక నుంచి తప్పించాడు. నక్కేమో అమ్మయ్యా అని అనుకుంటా ఆ ముసలాయనకి ఒక దండం పెట్టి అక్కడి నుంచి పరుగో పరుగు అనమాట. అప్పటి నుంచి ఏమాత్రం ఏమాత్రం అలాంటి దొంగతనాలు చేయకుండా సైలెంట్గా దొరికిన ఆహారాన్ని తింటూ అది ఇంకోసారి ఇంటివైపు రాకుండా జాగ్రత్తగా దానిపైన చూసుకోసాగింది అనమాట. కథ నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, మెయిల్ చేయండి. జై హింద్, బాయ్ బాయ్.